నమస్తే ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome back to Navya N S channel. ఇవాళ నేను చూపించబోయే టేస్టీ రెసిపీ పరవన్నం. పాలు విరగకుండా బెల్లం పరవన్నం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. అందులో వాటర్ వేసుకొని మూడు సార్లు బాగా కడుక్కొని రైస్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. అందులోని ఏ గ్లాస్తో రైస్ వేసుకున్నామో అదే గ్లాస్తో ఫైవ్ గ్లాసెస్ పాలు వేసుకున్నాను నేను. ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని పాలు బాగా మరగపెట్టుకోవాలి. పాలు మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందాక ఒక గ్లాస్ రైస్ కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రైస్ పాల్లో వేసి బాగా కలుపుకోవాలి. పాలు రైస్ రెండు కలిపి బాగా ఉడకాలి. ఉడుకుతున్నంతసేపు మధ్య మధ్యలో ఒకసారి బాగా కలపాలి, ఎందుకంటే కింద అడగడుతుంది. అందుకని ఒక్కొక్కసారి బాగా కలపాలి. రైస్ ఉడికిందో లేదో చెక్ చేద్దాం ఒకసారి. ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ కట్టేద్దాం. కట్టేసి అప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకున్నాను, మెత్తగా దంచుకున్నాను. ఆ బెల్లాన్ని ఇందులో వేసుకుంటున్నాను. స్టవ్ కట్టేసి అప్పుడు బెల్లం కలపాలి. మొత్తం రైసు బెల్లం బాగా కలిసేలాగా కలుపుకుందాం. పాలు రైసు బెల్లం మూడు కలిసేలా కలుపుతున్నాను. స్టవ్ ఆఫ్ చేసాను. ఆఫ్ చేసాక నేను బెల్లం వేసి కలిపాను, ఎందుకంటే పాలు విరగకుండా ఉంటుందన్నమాట. స్టవ్ ఆఫ్ చేసి బెల్లం కలిపితే. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. అందులో కిస్మిస్, జీడిపప్పు, బాదం వేసుకొని వేపుతున్నాను. బాదం ఆప్షన్ మాత్రమే, వేసుకోవాలని ఏం లేదు. నేను వేసాను. బాదం కూడా చాలా టేస్టీగా అనిపించింది పరమాన్నంలోని. ఇప్పుడు పరమాన్నం గిన్నె కింద స్టవ్ వెలిగించేసుకుందాం. వెలిగించుకొని పరవన్నాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు జీడిపప్పు, కిస్మిస్, బాదం వేసుకున్నాం కదా, నెయ్యిలో వేపుకున్నాం కదా, అది ఇందులో వేసుకొని ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకుందాం. ఇలాగా టూ నుంచి త్రీ మినిట్స్ బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే అయిపోయినట్టే పరవన్నం. పాలు విరగకుండా బెల్లం వేసిన పరవన్నం రెడీ. ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అద్భుతమైన రుచితో పరవన్నం రెడీ.